యుద్ధంలో కాల్పుల విరమణ మరి రాహు ప్రభావం ఎంతవరకు ఉంటుంది, ఇది చాలామంది అడిగారు. కారణం ఏంటంటే మేము ఏడో తారీఖు నాడు గోచార ఫలితాలు చెప్తూ యుద్ధం తాత్కాలికంగా విరమపడే అవకాశం ఉంటుంది, ఈ యుద్ధం కంటిన్యూ అయ్యే అవకాశాలు కనబడట్లేదు అని చెప్పి ఒక చిన్న వీడియో చేసాం. అందులో గోచార ఫలితాల్లో అది ఆరో తారీఖు నాడే బ్రాడ్కాస్ట్ చేసాం. ఏడో తారీఖు నాడు నుంచి గో మన దేశారిష్ట యోగాలు తగ్గుతున్నాయి కాబట్టి అని. అలాగే నిన్న ఆదివారం నాడు గోచార ఫలితాలు చేసింది. శనివారం నాడు పొద్దునే మేము బ్రాడ్కాస్టింగ్ పెట్టాం యూట్యూబ్లో. సంధి జరుగుతుంది, ఇంకా శని రాహులు కలిసే ఉన్నారు, రాహు ప్రభావం మోసపూరితంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ సంధి అనేది ఒక మాయగా నడిపించే అవకాశం ఉంటుంది అని ఒక వీడియో చేసాం. అందులో గోచార ఫలితాలు, ఆదివారం నాటి గోచార ఫలితాలు ఈ Sri Chakra Channel ను వీటిలో సిటీ కేబుల్ వచ్చిన వాటిలో ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. యూట్యూబ్లో కూడా దొరుకుతున్నాయి. ఇక్కడ కానీ అసలు విషయానికి వస్తే గతంలో మన భారతీయ రాజులందరూ కూడా శరణార్థులైనటువంటి శత్రురాజులందరినీ కూడా వాళ్ళకి క్షమాభిక్ష పెట్టి మోసపోయి చాలా దెబ్బతిన్నారు. వాళ్ళందరి చరిత్రలు చూసిన మీదట మోడీ గారు మోసపోరు, ఖచ్చితంగా ఆయన విజయం సాధించే అవకాశం వస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదులో మాత్రం దేశారిష్ట యోగాలు అధికంగా ఉన్న కారణంగా నేను మొన్న ఆదివారం గోచార ఫలితాల్లో కూడా చెప్పానండి. అది శనివారం మార్నింగే బ్రాడ్కాస్ట్ అయిన ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి మీకు. శనివారం సాయంత్రం కాల్పుల విరమణకి ట్రంప్ గారు ఇంటర్ఫియర్ అయ్యారు. అక్కడ రాహు ప్రభావం ఉంది, ఇది ఇంకా శని రాహులు కలిసే ఉన్నారు. శని రాహుల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి ఈ రాహు యొక్క ప్రేరణ ఎక్కువగా ఉంటుంది, మోసపూరితంగా ఉంటుందని చెప్పాను. ఆ తర్వాత ఇంకా రాబోయే కాలం గురించి ఏంటి అని చెప్పి చాలామంది ఫోన్ చేశారు. అయ్యా మీరు ఇంతవరకు చెప్పారు బాగుంది, రాబోయే కాలం ఏంటి అది కూడా చెప్తే బాగుంటుంది కదా అని. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇంకా గురువు ఒకే రాశిలో మూడు రా ఒకే సంవత్సరం మూడు రాశుల సంచారం, వృషభం మిథునం కర్కాటకాల్లో సంచారం చేస్తున్నటువంటి దోషం ఈ సంవత్సరం అంతా ఉందండి. అలాగే మొత్తం ఇంకా చాతుర్గ్రహ కూటములు నాలుగు సార్లు అమావాస్యల ముందు వచ్చినాయి. మరి వీటి ప్రభావం అంతా ఉంటుంది. మీకు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను. లాస్ట్ ఇయర్ నేను చేసినటువంటి రెండు వేల ఇరవై ఐదులో దేశారిష్ట యోగాలు అనేటువంటి సంచారం విషయాన్ని చెప్పినప్పుడు కూడా చెప్పాను, ఏమని రాబోయే కాలంలో యుద్ధమైనా రావచ్చు, కరోనా వంటివైనా రావచ్చు అని. నా పంచాంగంలో కూడా Kapagantula సోమయాజులు సుబ్రహ్మ సోమయాజుల పేరుతో విడుదలై Kapagantula పంచాంగంలో కూడా బయోవార్లు కూడా రావచ్చు, అంటే మొన్న వచ్చినటువంటి కరోనా లాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాలను కూడా ప్రస్తావన చేసుకుంటూ వచ్చాను. అనేక విచిత్రమైన జరగచ్చు అని. ఈ నేపథ్యంలో ఈ ఒకే సంవత్సరం మూడు రాసులు సంచారం చేస్తున్నటువంటి గురు ప్రభావం ఈ సంవత్సరం ఉంటుంది. కాబట్టి ఈ యుద్ధం అనేది మోదీ గారు భారతీయ తత్వాన్ని మొత్తాన్ని కూడా ప్రదర్శించారు అక్కడ. కారణం అంటే భారతీయ తత్వం ఎవరైనా సరే ఫస్ట్ శాంతి ప్రయత్నం చేద్దామని. కురుక్షేత్రం అప్పుడు కూడా ఎట్లాగో కురుక్షేత్రం జరుగుతుంది, కృష్ణ పరమాత్మ తెలియదా? తెలిసినా రెండుసార్లు రాయబారాన్ని ఆయన ప్రేరణ చేశారు. కారణం అంటే మన తత్వం భారతీయ తత్వం అది.
అరే అబ్బాయి నువ్వు ఆగుతావా ఆగవా, ఆగుతావా ఆగవా అని చివరిదాకా అవకాశం ఇవ్వాలి. మనకి దుర్గా సప్తశతి చదువుతూ ఉంటాం, అందులో కూడా జగదంబ అక్కడ శివుడు పరమేశ్వరుణ్ణి దూతగా పంపిస్తుంది. శివదూతి శివారాధ్య. అక్కడ యుద్ధం ఆపుతాడా లేదా కనుక్రమణ పంపిస్తుంది. ఆ వచ్చిన వాళ్ళతో కబురు చేస్తుంది, వచ్చిన రాక్షసుల దగ్గర నుంచి వచ్చినటువంటి దూతలతో కూడా. అక్కడ ఇక్కడ మన తత్వం అంతే, భారతీయ తత్వం అంతే, శాంతి ప్రధానం కాబట్టి యుద్ధం లేకుండా చివరి వరకు ప్రయత్నం చేయడం. కానీ ఇప్పుడు మాత్రం గతంలో మన రాజులు మోసపోయినట్టుగా ఉండదండి. కారణం అంటే మన శత్రువులు వాళ్ళు నిర్ నిర్వీర్యమైన సమయంలో శరణు వేయడం, తర్వాత మళ్ళీ వాళ్ళు దుష్టపన్నాగాలు చేసి రాజ్యాలను మోసం చేయడం అనేటువంటి గతంలో జరిగిపోయినాయి మన భారతీయ రాజుల యొక్క చరిత్రలో. ఇప్పుడు తిరగబడదు అది. కారణం ఏంటంటే అటువంటి చరిత్రలన్నింటినీ కూడా చూసిన మీదట మోడీ గారు ఖచ్చితంగా ఒక గట్టి నిర్ణయాలు తీసుకుంటారు, ఖచ్చితమైన విజయాలు సాధిస్తారు, ముందుకు వెళ్తారు. ఈ ఇరవై దేశారిష్ట యోగాల్లో మళ్ళీ దాడులు ఉన్నాయి, దాడులు లేకుండా లేవు. కేవలం మనం కాశ్మీరు, పంజాబు, రాజస్థాను అటువంటి సరిహద్దు రాష్ట్రాలు కాకుండా అంతర్గత శత్రువులు కూడా బాగా ప్రేరణ చేసే అవకాశం ఉంటుందని కూడా రాసుకుంటూ వచ్చాను ఆ పంచాంగంలో. అవి ఆ దేశారిష్ట యోగాల ప్రభావాలు అట్లాగే ఉన్నాయి. అందరం కూడా నిత్యం మోడీ గారు ఓపికగా ఆరోగ్యంగా భారతదేశాన్ని రక్షిస్తూ చక్కగా పరిపాలన చేయాలి, పరిపూర్ణంగా విజయం సాధించాలని, భారతదేశాన్ని కాపాడుతున్న సైనికులందరికీ కూడా చక్కటి దైవబలం కావాలని మనందరం కూడా వాళ్ళ తరఫున మనం వారికి రక్షణ కోసం మనం ప్రార్థన, మనిషి దైవాలు మనం ప్రార్థిద్దాం. ఇది అవసరం, అందరం చేద్దాం. రాహు ప్రభావం అయితే ఇంకా పంతొమ్మిదో తారీఖు మే పంతొమ్మిదో తారీఖు వరకు ఉంది. మనం మే పన్నెండో తారీఖు మాత్రమే ఉన్నాం. మే పంతొమ్మిది వరకు కూడా ఇంకా రాహు ప్రభావం, శనితో కలిసిన రాహు ప్రభావం ఉంది. అది దాటిన తర్వాతే ఆ మోసపూరితమైన వాతావరణం ప్రభావం తగ్గుతుంది పూర్తిగా. నేను ఏడు తారీఖున రిలీజ్ చేసినటువంటి వీడియోలో కూడా అదే చెప్పుకొచ్చాను. ఏడు తారీఖు గోచార ఫలితాలు చెప్పిన దాంట్లో కూడా ఇక్కడ గో తగ్గుతోంది, పంతొమ్మిది తారీఖు నాటికి పూర్తి తగ్గుతుంది. అయితే గురువు యొక్క ప్రభావంతో వచ్చిన దేశారిష్ట యోగాల ప్రభావంగా భారతదేశం ఇతర దేశాలతో స్నేహ సంబంధాలను పెంచుకుంటూ విజయాలు సాధించుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. పరిపూర్ణంగా మోడీ గారు తన యొక్క ప్రణాళికలను సాధించుకుంటూ ఈ ప్రీమియంలో, ఈ ఐదేళ్ల ప్రీమియంలో ఎన్నో విజయాలు సాధిస్తారు. భారతీయ తత్వాన్ని పెంపొందించే ప్రయత్నంలో భారతదేశంలో భారతీయత్వం పెరిగేందుకు వీలుగా ఎన్నో విజయాలు సాధించే అవకాశం ఉంది. మనందరం చూస్తాం. మనందరం కూడా ఆ ప్రభుత్వం అంతా కూడా, ఆ కేంద్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం అన్నీ కూడా ప్రజల్ని కాపాడుతూ చక్కగా ముందుకు వెళ్ళాలని, భారతీయత్వం పెరగాలని అందరం కూడా మన కోసం కృషి చేస్తున్నటువంటి మన సైన్యం చక్కగా రక్షణతో విజయంతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆ జగదంబను ప్రార్థిద్దాం, మన ఇష్టదైవాలను ప్రార్థిద్దాం. రాహు ప్రభావం ఉంది, పంతొమ్మిది తారీఖు వరకు ఇంకా రాహు ప్రభావం ఉంది. ఇక శని రాహులు కలిసిన ప్రతి సంవత్సరం ప్రతిసారి కూడా ఒక సంవత్సరం లోపుగా వాటి ప్రభావాలు కనబడ్డాయి. వాటినన్నింటినీ కూడా తిరిగి దాటి ముందుకు వెళ్ళి విజయాలు సాధించాలి అంటే కనుక ఖచ్చితంగా మనం కూడా మన ఇష్టదైవాలను ప్రార్థించాలి, గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.